అందరేమైన నిన్నడుగవచ్చెదరంచు క్షీరసాగరమందు జేరినావా? నీ చుట్టు సేవకుల్ నిలువకుండుటకునై భయద సర్పము మీద బండినావా? భక్త బృందము వెంట బడి చరించెదరంచు నెగిసిపోయెడి పక్షి నెక్కినావా? మౌనులు నీ ద్వారా మాసింపకుంటకు మంచి యోధుల కావలుంచినావాగా. లావుగలవాడవైతి వేలాగు నేను నిన్ను జూతును నా తండ్రి నీరజాక్షగా. ఆగా. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ, ఆ. భావం: ఓ నరసింహ, అందరూ నిన్ను ఏమైనా అడుగుతారని కాబోలు నీవు పాలసముద్రములో చేరి ఉన్నావా? నీ చుట్టూ సేవకులు నిలవకుండా ఉండడానికి భయంకరమైన సర్పంపై నిద్రించావా? నీ భక్తులంతా నీ వెంటపడి తిరుగుతారని పక్షివాహనం ఎక్కినావా? మునీశ్వరులు నీ ద్వారాన్ని చేరకుండా ఉండడానికై మంచి బలం కలిగిన యోధులను కాపలా ఉంచినావా? ఎలాగైనా నీవు చాలా గొప్పవాడివే, అయినా నేను మాత్రం నిన్ను చూసి తీరుతాను నా తండ్రి అంటూ నరసింహుని ఔన్నత్యాన్ని విస్పష్టంగా ప్రబోధిస్తూ నిందాస్తుతి రూపములో నిందిస్తున్నట్టే కనిపిస్తూ స్తుతిస్తాడు శేషప్ప.